అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ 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 సంతోషిమాత అమ్మవారి దేవాలయంలో శ్రీ సంతోషిమాత మహిళా సంఘం మరియు శ్రీ సిద్ధి వినాయక సేవా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ సంతోషిమాత ఆలయ మాజీ చైర్మన్ దాడి వాసు సమక్షంలో శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా రాఖీ పండుగ పురస్కరించుకుని శ్రీ సంతోషిమాత అమ్మవారిని రాఖీలతో అత్యంత సుందరంగా అలంకరించారు. అదేవిధంగా ఆలయ అర్చకులు సరిపల్లి కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఉదయం నుంచి అర్ధ ఏకాహం పసుపు కుంకుమ పూజలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు మొదలగునవి ఘనంగా జరిపారు. అలాగే భక్తుల చేతుల మీదుగా ఉంజల సేవను కూడా అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజామున నుంచి అధిక సంఖ్యలో భక్తులు బారులు తీరారు. అదేవిధంగా దాతల చేతుల మీదుగా భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం చేశారు. అలాగే శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు పురస్కరించుకుని శిరీష్ స్పందన గారు నృత్య అకాడమీచే భరతనాట్య కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లలు వేసిన భరతనాట్యం అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. వారు వేసే భరతనాట్యాలు పక్కకు తల తిప్పకుండా చేసి అందరినీ ఎంతగానో మైమర్పించాయి. ఈ సందర్భంగా శ్రీ సంతోషిమాత ఆలయ మాజీ చైర్మన్ దాడి వాసు మరియు భక్తులు మాట్లాడుతూ శ్రీ సంతోషిమాత శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయని, అందులో భాగంగా రాఖీ పౌర్ణమి పురస్కరించుకుని అమ్మవారిని రాఖీలతో అలంకరించి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అమ్మవారికి నైవేద్యాలు, భరతనాట్యాలు ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు. అలాగే శ్రీ సంతోషిమాత శ్రావణమాస సౌభాగ్య మహోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాలు మాకు ఎంతగానో ఆకట్టుకున్నాయని, ముఖ్యంగా పిల్లలు వేసిన భరతనాట్య నృత్యాలు ఎంతగానో ఆకర్షించాయన్నారు. అదేవిధంగా ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి విధంగా ఇబ్బందులు లేకుండా అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు. అలాగే ప్రజలంతా కూడా అమ్మవారిని దర్శించుకుంటారని, ప్రజలందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు.
ప్రియులారా రారండో పాడండో మోహన ప్రియులారా రారండో ఆడండో రాసలీల చేయండో రారండో ఆడండో ప్రేమలీల చూడండో హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి వెన్ని దానములగని ఎలయుని ఏమి భాగ్యమమ్మా. ఆదిమలక్ష్మి అతనికి కలుగగా ఈ దశ సంపదలిక ఏమి చెప్పేదమ్మా. వజ్రాల పుట్టుగని నిను పుని కోళ్ళ మాణిక వనితాని వజ్రాల పుట్టుగని నిను పుని కోళ్ళ మాణికపుగని పెనపుని కుశములు పెన్నిన పలచని నీవేను పసిరిగని.
శ్రీమాత్రే నమః. అనకాపల్లి గవరపాలెం శ్రీ సంతోషిమాత అమ్మవారి దేవస్థానం శ్రావణ మాస సౌభాగ్యోత్సవాలు ఈరోజు రక్షాబంధన సందర్భంగా అమ్మవారికి చాలా ఇష్టమైంది రాఖీ పౌర్ణిమ. రాఖీ రక్షాబంధన అంటే అమ్మవారే రక్ష కడతారు సోదరులకి, అందుకే ఫేమస్ ఈరోజు. ఈరోజు భరతనాట్యం కార్యక్రమం ఉదయం ఏకాం కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. మధ్యాహ్నం కూడా కుంకుమ పూజలు జరిగాయి. అమ్మవారికి చాలా ఇష్టం కుంకుమ పూజలు. భరతనాట్య కార్యక్రమము మన సిరి స్పందన గారిచే వాళ్ళ నృత్య అకాడమీ వాళ్ళ పిల్లలచే అద్భుతంగా, ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా చిన్న చిన్న చిన్నారులు ఎంతో చక్కగా వాళ్ళందరూ కూడా పెర్ఫామ్ చేశారు. వాళ్ళు చూస్తుంటే మాకే రెండు కళ్ళు కూడా చాలట్లేదు, అంత అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. సంతోషిమాత అమ్మవ రూపం వచ్చిందేమో అని అనిపించేలాగా చేసి చేస్తున్నారు. నిజంగా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసినందుకు వీళ్ళందరూ కూడా మా కమిటీ తరఫున ధన్యవాదములు.
నమస్తే అండి. నమస్తే అండి. నా పేరు బి గిరిజా స్పందన. సిరిస్పందన నృత్యాలయాన్ని మూడు సంవత్సరాలుగా నడిపిస్తూ ఉన్నాను. ఇది నాలుగో సంవత్సరం నడుస్తూ ఉంది. ఇప్పటికి మూడు సంవత్సరాలుగా సంతోషిమాత అమ్మవారి దగ్గర కూడా మా చిన్నారుల నృత్య ప్రదర్శన చేయడం జరుగుతుంది. అమ్మవారు మా అందరికీ ఇలవేల్పు. కమిటీ వారి ఆశీస్సులు మరియు దాడివాసు గారి ఆశీస్సులతో ఈ సంవత్సరం కూడా మా చిన్నారులచే నృత్య ప్రదర్శన జరుగుతుంది. ఎప్పుడూ అంగరంగ వైభవంగా జరుగుతుంది. సంతోషిమాత అమ్మవారి శ్రావణ మాసం అంటే సంతోషిమాత అమ్మవారి గుడిలో చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలానే ఈ సంవత్సరం కూడా, ఈ సంవత్సరం ఇంకా చాలా బాగా జరిగింది. కిందటి సంవత్సరం కిందటి శుక్రవారం కోలాటం కానీ, చక్రవర్తి గారి పాటలు కానీ, వచ్చే ఆదివారం రాబోయే మళ్ళీ కూచిపూడి మరియు భరతనాట్యం నృత్య ప్రదర్శన కానీ అంతా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం అంతా కూడా అమ్మవారి శ్రావణ మాసం వేడుకలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మా కమిటీ వారికి మరియు దాడివాసులకి, ఇంత ఓపికగా కూర్చొని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా తరపున, నా చిన్నారుల తరపున, నా సిరిస్పందన నృత్యాలయం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.
నమస్తే అండి, నా పేరు అనురాధ అండి. మేము ఇక్కడ అమ్మవారు పెట్టి నలభై నాలుగు సంవత్సరాలు అవ్వింది. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో అమ్మవారి జన్మదినోత్సవాలు అయితేనేమి, శ్రావణ మాసం నాలుగు ఐదు వారాలు కూడా అమోఘంగా చాలా వైభవంగా అమ్మవారి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడే అంగరంగ వైభవంగా చేస్తున్నారు ఇక్కడ అమ్మవారి కార్యక్రమాలు. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే నలభై నాలుగు సంవత్సరాలు అయింది అమ్మవారిని పెట్టి. నాలుగు నాలుగు ఎనిమిది అంటే అష్టమి దశంలో తల్లి ఉన్నది కాబట్టి అమ్మ ఈ సంవత్సరం జన్మదినోత్సవాలు ఇంకా ఎంత అమోఘం అంటే ఉదయం నుంచి కూడా నామ సంకీర్తన అయితేనేమి, పిల్లలు అమ్మ బాలతల్లి చిన్న పిల్ల, ఆ పిల్లలు తగ్గట్టుగానే పిల్లలందరూ కూడా వచ్చి నృత్యం చేశారు. ఫస్ట్ వారం అయితే పెద్ద పెద్దోళ్ళు అందరూ కూడా కోలాటాలు వేస్తుంటే ఎంతో అందరికీ కూడా ఇంకా కళ్ళ నీళ్ళు వచ్చాయి. అంత పెద్ద వయసు వాళ్ళు కూడా కోలాటాలు వేస్తూ అమ్మవారిని ఎంతో ఆ తన్మయత్వంతో అమ్మ అమ్మని కొలుస్తుంటే మాకు అందరికీ కూడా కళ్ళ నీళ్ళు వచ్చాయండి. ఈ మన అనకాపల్లిలో కూడా ఇంత కళాకారులు నృత్యకారులు ఉన్నారు. అందరూ కూడా అమ్మవారిని చాలా ప్రేమ చూపిస్తూ అమ్మవారిని వాళ్ళు కూడా ధరించారు. మమ్మల్ని కూడా ఎంతో ఆనందం మైమర్పించి ఎంతో తల్లి ఇన్ని సంవత్సరాల కంటే ఇప్పుడు చెప్పాను కదండి ఇందాక అష్టమ దశమని, ఈ సంవత్సరం ఇంకా తల్లి మహా కళలతోటి అమ్మ ఉట్టుపడుతున్నది. ఆ తల్లిని చూడండి, మీకే తెలుస్తుంది, నేను మాటలతో చెప్పడం కాదు. అమ్మ ఫస్ట్ వారం, రెండో వారం, వారం వారం కూడా అమ్మలోని కళ ఎక్కువ అవుతుంది. నమస్తే.